Hi friends, welcome to our channel. Ananda ఇక ఇది తీసేసి ధర్మవరం నుంచి కుప్పడం పట్టు వచ్చింది కదా, అది కట్టి ఇక్కడ పెట్టండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు. చెప్పింది కదా మా అమ్మ, అదే పని చేయండి అని చెప్పి అక్కడి నుంచి బాధపడుతూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ శరణ్య డ్రెస్సులన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. నాకు ఇక్కడ ఏం నచ్చలేదు, వేరే కౌంటర్కి వెళ్దామా అమ్మ అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వనాథం చెబుతూ ఉంటాడు, ఇప్పుడు మళ్ళీ అనన్య వచ్చిందంటే ఏ కర్చీఫో కనపడిందనుకో మళ్ళీ ఇది కూడా కొనేసుకుంటుంది, నువ్వు ఈ లోపే తొందరగా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకో అని చెప్పి పంపిస్తారు. ఇక అప్పుడు శరణ్య వేరే కౌంటర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది డ్రెస్ సెలెక్ట్ చేసుకోవటానికి. ఇక్కడ దర్శన్ బాధపడుతూ నుంచొని ఉంటాడు. ఇక వెనకాతలే సమీరా వచ్చి ఓదారుస్తూ ఉంటుంది. ఏంటి దర్శన్ బాధపడకు, ఆవిడ ఏంటి నువ్వు డిజైన్ చేసిన డ్రెస్ అని తెలిసి కూడా అలాగా ఫూలిష్గా మాట్లాడుతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కోపంగా చూస్తూ ఉంటాడు. కమ్ అగైన్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు దర్శన్. అప్పుడు సమీరా అంటుంది, అవును దర్శన్, ఇప్పుడు నువ్వు సాంప్రదాయం మీద మా ఇష్టం ఉండొచ్చు, కానీ మరీ ఇంత ఫూలిష్గా నువ్వు డిజైన్ చేసిందని తెలిసి కూడా అలా పక్కన పడేయమంటాం ఫూలిష్ కాక ఇంకేంటి అని అడుగుతూ ఉంటుంది. మా అమ్మ అన్నదానికి నేనేమీ బాధపడట్లేదు, ఇది మా అమ్మ కష్టార్జితం, మా అమ్మ బ్రాండ్, ఇది ఆవిడ సొంతం. నువ్వు మా అమ్మని అలా మాట్లాడకు. నేను మా అమ్మని దేంట్లో అయినా ఇంప్రెస్ చేయగలుగుతున్నాను, కానీ ఈ ఫ్యాషన్ అనేటప్పటికీ ఇంప్రెస్ చేయలేకపోతున్నాను. కాబట్టి నువ్వు ఇంకొకసారి మా అమ్మని ఏదైనా అంటే నేను ఫీల్ అవుతాను, మా అమ్మ అన్నదానికి నేను ఫీల్ అవ్వట్లేదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇకప్పుడు సమీరా కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకెప్పుడు మా అమ్మ గురించి అలా మాట్లాడొద్దు అని చెబుతూ ఉంటాడు. సరే అయితే ఓకే, సీరియస్ అవ్వకు, నువ్వు పనిలో పడితే ఇదంతా మర్చిపోవచ్చు, పద వెళ్దాం లోపలికి అని చెప్పి సమీరా తీసుకువెళ్తూ ఉంటుంది దర్శన్ని. ఇక్కడ అనన్య వచ్చి అడుగుతూ ఉంటుంది, అమ్మ నాన్న మీరేంటి నన్ను ఒక్కదాన్ని వదిలేసి వచ్చేశారు అని అడుగుతూ ఉంటుంది. నేనేమీ వచ్చేలేదమ్మా, చూస్తున్నాం డ్రెస్సులంతే అని చెబుతూ ఉంటాడు విశ్వనాథం. మరి శరణ్య ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇరవై వేలు బడ్జెట్ పదిహేను వేలు అవకొట్టేశావు కదా, ఇంకో ఐదు వేలకి ఏదైనా వస్తుందేమో అని చూద్దామని వెళ్ళిందది అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు సరే ఇక్కడ ఏదో శారీస్ బాగున్నట్టున్నాయి అని అరణ్య చూసుకుంటూ ఉంటుంది.
ఇంకా బడ్జెట్ అయిపోయిందమ్మా, నేను ఆస్తులు అమ్ముకోలేను అని విశ్వనాథం చెబుతూ ఉంటాడు. ఏం కాదులే, ఊరికే చూస్తానంతే, నువ్వు భయపడకు నాన్నా అని చెప్తూ ఉంటుంది. శరణ్య అక్కడ కౌంటర్లో డ్రెస్సెస్ చూస్తూ ఉంటుంది. ఏమీ నచ్చక వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ బొమ్మకి వేసి ఉన్న డ్రెస్ని చూస్తుంది. దర్శన్ డిజైన్ చేసిన డ్రెస్ని అది చూసి ముచ్చట పడుతూ ఉంటుంది. దాని బిల్ చూసి కంగారు పడుతుంది. అమ్మో, ట్వంటీ ఫైవ్ థౌజండా, ఇంత కాస్ట్, ఇంత బడ్జెట్ మనం పెట్టుకోలేము, వద్దులే అనుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ అడుగుతూ ఉంటుంది, డ్రెస్ చూసి అలా తీసుకోకుండా వెళ్ళిపోతున్నారు అని అడుగుతూ ఉంటుంది. డ్రెస్ బాగుంది కానీ దాని బడ్జెటే బాగాలేదు అని చెబుతూ ఉంటుంది. అదేంటి మేడం, ట్రయల్ వేసి చూడండి ఒకసారి అని చెబుతూ ఉంటుంది. తీసుకోనప్పుడు ఎందుకు ట్రయల్ చేయటం అని అడుగుతూ ఉంటుంది శరణ్య. ఏం పర్వాలేదు మేడం, తీసుకున్నా తీసుకోకపోయినా ట్రయల్ చేసి చూడండి అని అడగటంతో సరే అని ఇక శరణ్య ఆ డ్రెస్ తీసి ట్రయల్ రూమ్లోకి వెళ్తుంది ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి. ఇంక ఇక్కడ కపిల వచ్చి ఆనందతో చెప్తూ ఉంటుంది, మేడం మేడం ఆ రోజు ట్రెక్కింగ్కి మీరు ఒక అమ్మాయి మాట్లాడింది కదా, వాళ్ళ అక్క జయమే తన జయం అని చెప్పింది కదా, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అడ్రస్ దొరికింది మేడం అని చెప్పడంతో అవునా, ఆ అమ్మాయికి ఫోన్ చేయి అని చెప్తూ ఉంటుంది ఆనంద. ఇక ఇక్కడ శరణ్య ట్రయల్ రూమ్లో ఉండటం వల్ల సిగ్నల్స్ అందవు. ఇక కపిల ఆనంద ఎన్నిసార్లు ఫోన్ ట్రయల్ చేసినా తనకి సిగ్నల్స్ అందక ఫోన్ రీచ్ అవ్వదు. ఆనంద బాధపడుతూ ఉంటుంది. అయ్యో ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కలవట్లేదే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ శరణ్య ఆ డ్రెస్ని ట్రయల్ చేసి దర్శన్ డిజైన్ చేసిన డ్రెస్ వేసుకొని బయటికి వస్తుంది. ఇక అక్కడ వాళ్ళ అమ్మ నాన్న చూపించటానికి ఆ డ్రెస్ వేసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ సమీర దర్శన్ని తీసుకొని షాప్ లోపలికి వస్తుంది. లోపలికి వెళ్తూ ఉండంగా ఒక అమ్మాయి ఎవరు నేను డిజైన్ చేసిన డ్రెస్ వేసుకుంది అని చెప్పి ఒక్కసారిగా దర్శన్కి కనిపిస్తుంది. శరణ్య కూడా ఆగి దర్శన్ని చూస్తూ ఉంటుంది, గుర్తుపడుతుంది. ఇక ఆగి చూస్తూ ఉంటుంది. దర్శన్ అయితే సమీర చెయ్యి విడిపించుకొని పరిగెత్తుకుంటూ శరణ్య కోసం వెళ్తాడు. శరణ్యని అలా కన్ను ఆర్పకుండా చూస్తూ ఉండిపోతాడు. పైనుంచి కింద దాకా అలా చూస్తూనే ఉంటాడు. శరణ్యని గుర్తుపెట్టరా అని అడుగుతూ ఉంటాడు. మిమ్మల్ని ఎలా మర్చిపోతానండి, ఆ రోజు నాకెంత హెల్ప్ చేశారు కదా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవును కదా, మీరు ఈ డ్రెస్లో చాలా అంటే చాలా బాగున్నారు, ఒక ఏంజిల్లా ఉన్నారు, ఈ డ్రెస్ మీకోసమే డిజైన్ చేసినట్టు ఉంది, పర్ఫెక్ట్గా సెట్ అయింది మీకు అని చెప్పడంతో అవునా, చాలా thanks అని చెబుతూ ఉంటుంది. ఈ డ్రెస్ తీసుకుంటున్నారా అని అడుగుతూ ఉంటాడు.
లేదండి, తీసుకోవట్లేదు, జస్ట్ ట్రయల్ చేశానంతే అని చెబుతూ ఉంటుంది శరణ్య. ఎందుకు అని అడగటంతో, అంటే ఈ డ్రెస్ నచ్చింది కానీ దీని బడ్జెటే నా దగ్గర లేదు అని చెబుతూ ఉంటుంది. అవునా అని చెప్పే లోపే ఈలోపు శరణ్య వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. అమ్మ, ఈయన దర్శన్ నాకు ఆ రోజు ఒకరోజు ఇబ్బంది పెడుతుంటే కొంతమంది ఈయన నాకు హెల్ప్ చేశారు అని పరిచయం చేస్తూ ఉంటుంది. అవునా, చాలా thanks బాబు అని చెప్పడంతో అనన్య కూడా వస్తుంది అక్కడికి. దర్శన్కి వాళ్ళ అమ్మ నా అక్కని పరిచయం చేస్తూ ఉంటుంది. ఇక నమస్కారం అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడు దర్శన్ చెప్తూ ఉంటాడు, సరే అయితే ఈ డ్రెస్ మీకు ఫ్రీగా ఇస్తాను అని చెప్తూ ఉంటాడు. మీరా, మీరెందుకు ఇస్తారు ఫ్రీగా అని అడుగుతూ ఉంటుంది శరణ్య. ఎందుకంటే ఈ డ్రెస్ డిజైన్ చేసింది నేనే అని చెప్తూ ఉంటాడు. అవునా, మీరు ఫైటరే అనుకున్నాను, డిజైన్ కూడా చేస్తారా అని చెప్తూ ఉంటుంది. చాలా బాగా డిజైన్ చేశారు అని చెప్పడంతో ఇక దర్శన్ thank you అని, సరే మీకు ఒక ఆఫర్ ఇస్తాను అని చెప్పడంతో అనన్య అనుకుంటుంది, మీరు ఆఫర్ ఇస్తారా, ఏం ఆఫర్ ఇస్తారు అని అడుగుతూ ఉంటుంది. అవును, ఈ డ్రెస్ డిజైన్ చేసింది నేనే కాబట్టి నేను మీరు మిమ్మల్ని ఈ డ్రెస్లో కొన్ని ఫొటోస్ తీసుకుంటా, నేను పబ్లిసిటీకి ఉపయోగించుకుంటాను, మీకు గిఫ్ట్గా ఈ డ్రెస్ని ఇచ్చేస్తాను అని చెప్పడంతో ఇకప్పుడు శరణ్య వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉంటుంది. సరే బాబు అని ఒప్పుకుంటుంది. ఇకప్పుడు దర్శన్ ఓకే అని చెబుతూ ఉంటాడు. ఇక శరణ్య వాళ్ళ అమ్మ, మా అమ్మాయి కూడా యూట్యూబ్ బాబు, ఈ ఫొటోస్ని తను కూడా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటుంది, తను పబ్లిసిటీ వస్తుంది కదా అని చెప్పడంతో అవునా, మీకు ఓకే కదా అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు ఫోజులు ఇస్తూ ఉంటుంది ఫోటోకి శరణ్య. దర్శన్ కొన్ని ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఇక శరణ్యని చాలా అందంగా ఆ డ్రెస్లో కొన్ని పిక్చర్స్ తీస్తాడు. సమీర ఇది చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. అరణ్య కూడా దీనికేమో ఫ్రీగా డ్రెస్ వస్తుంది, నేనేమో పదిహేను వేలు పెట్టి డ్రెస్ కొనుక్కున్నా, ఇది నాకంటే అందమైన డ్రెస్ని ఫ్రీగా కొట్టేసింది అని చెప్పి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అలా డ్రెస్ని కౌంటర్లో చెప్తాను, మీరు అక్కడ తీసుకోండి అని దర్శన్ వెళ్ళిపోతాడు. ఇక సమీర అయితే దర్శన్ మీద ఫైర్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వు ఆ అమ్మాయిని పొగుడుతున్నావు, ఇది నన్ను ఊహించుకొని డిజైన్ చేశానన్నావు, కానీ ఆ అమ్మాయిని ఏంజిల్లా ఉందని పొగుడుతున్నావు అని కోప్పడుతూ ఉంటుంది. ఏదో కొన్ని బిస్కెట్లు వేశాను ఫోటోలు తీసుకోవటం కోసం, నువ్వు దానికే ఫీల్ అయిపోతే ఎలాగా అని కూల్ చేసి తీసుకువెళ్తూ ఉంటాడు సమీరాని. ఇక అక్కడ శరణ్య వాళ్ళ అమ్మ నాన్న కౌంటర్ దగ్గర బిల్ కడుతూ ఉంటారు. ఇక కడుతూ ఉండగా ఈలోపు ఆ డ్రెస్ని ఫ్రీగా తీసుకుంటూ ఉంటుంది శరణ్య. ఇంతలో ఆనంద అక్కడికి వస్తుంది.
అన్నయ్య అంటూ విశ్వనాథన్ని పిలుస్తూ ఉంటుంది. ఆనంద నువ్వా, నిన్ను చూసి ఎన్నాళ్ళైంది అని విశ్వనాథం పలకరిస్తూ ఉంటాడు. ఎవరండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు విశ్వనాథం చెప్తాడు, కాలేజ్లో చదువుకునేటప్పుడు నా జూనియర్ ఆనంద అని చెబుతూ ఉంటాడు. అవును, నాకు సొంత అన్నయ్య లెక్కన నన్ను అంత బాగా చూసుకునేవాడు, ఏ ప్రాబ్లం వచ్చినా తనే సాల్వ్ చేసి పెట్టేవాడు అని చెప్పి ఆనంద పొగిడేస్తూ ఉంటుంది. నీకెంతమంది పిల్లలు అని అడుగుతూ ఉంటుంది ఆనంద. ఇదిగో నా భార్య తిను, నా కూతురు శరణ్య, ఇంకొక అమ్మాయి బయటకు వెళ్ళింది అని చెప్పడంతో మీకెంతమంది పిల్లలు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాము, కుదరాలి కదా, ఇంకా చూడలేదు అని చెప్పడంతో ఇంతలో బిల్లు ఇస్తూ ఉంటారు విశ్వనాథానికి అక్కడ కౌంటర్లో. ఇక ఆనంద చెప్తుంది, వీళ్ళు మనవాళ్లే, బిల్ వద్దు, ఇచ్చేసేయండి బట్టలు అని చెప్పడంతో ఇక వీళ్ళు విశ్వనాథం శరణ్య ఆశ్చర్యపోతారు.